గణపురం మండల కేంద్రంలోని శ్రీ భవానీ సహిత గణపేశ్వర స్వామి కోటగుళ్లను ముదిరాజ్ ఎంప్లాయీస్ ప్రొఫెషనల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ కొత్తగట్టు శ్రీనివాస్ దంపతులు దర్శించుకున్నారు. కోటగుళ్ల గణపేశ్వర స్వామిని దర్శించుకున్న మెపా రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ కొత్తగట్టు శ్రీనివాస్ దంపతులకు కోటగుళ్ల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు జూలపల్లి నాగరాజు ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించారు. అనంతరం ముదిరాజ్ గణపురం మండల నాయకులు చాడ కృష్ణస్వామి, ఆకుల సుభాష్, మత్స్య సహకార సంఘం మాజీ చైర్మన్ మునిగాల రాజ్ కుమార్ తదితర ముదిరాజ్ నాయకులు, కార్యకర్తలు శ్రీనివాస్ దంపతులను శాలువతో సన్మానించారు.
గణపురంలోని కోటగుళ్ళు దేవాలయంలోకి సందర్శించుకోవడం జరిగింది. నేను డాక్టర్ కొత్తగట్టు శ్రీనివాస్, మా సతీమణి శ్రీమతి సంగీత, అదేవిధంగా మా ముదిరాజ్ సోదరులు అందరం కలిసి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో వివిధ శివాలయాలను దర్శించుకునే దాంట్లో భాగంగా మరి ఈరోజు పొద్దున్నే మరి ఆ దేవుడు నా మెదడులో కల్పించిండో ఏమో తెలియదు కానీ ఉదయాన్నే ఇలా కోటగుళ్ళు దేవాలయాన్ని సందర్శించు, అది ఎక్కడ ఉందో కూడా నాకు కరెక్ట్గా తెలియదు. గణపురం పరిసర ప్రాంతాల్లో అన్నారు కానీ నాకు పర్ పర్టికులర్గా తెలియదు. అనుకున్న వెంటనే ఇలా ఈ ప్రయాణం సాఫీగా జరిగింది. మా ముదిరాజ్ సోదరులందరూ కూడా మరి అలా ఆహ్వానించి ఈ యొక్క దేవాలయాన్ని సందర్శించుకోవడం నా జన్మ యొక్క సుకృతంగా భావిస్తున్నా. ఇది ఎంతో అద్భుతమైన కట్టడం, కానీ చాలా శిథిలావస్థలో ఉన్నది. కానీ మీరందరూ కూడా ఎవరైతే ఈ కమిటీ మెంబర్స్ ఉన్నారో, ముఖ్యంగా శ్రీనివాస్ గారు కదా, శ్రీనివాస్ గారు, గౌర్ గారు, మరి దీన్ని ఎప్పుడూ సజీవంగా ఉండేలా తీర్చిదిద్దుతూ ఎంతోమంది దాతల సహాయంతో కేవలం ప్రభుత్వాలు ఎన్ని ఉన్నా పట్టించుకోకున్నప్పటికీ మరి ఈ దేవాలయాన్ని తీర్చిదిద్దుతున్నట్టు వారందరికీ కూడా మేము Mudiraj employees and professional association తరఫున వారిని అభినందిస్తున్నాం. మరి ముఖ్యంగా మా ముదిరాజ్ సోదరులంతా ఇక్కడ వచ్చిండ్రు. మరి ఈ ప్రాంగణంలో దేవుణ్ణి యొక్క మా కుటుంబం మీద ఆశీస్సులే మీద కాకుండా మరి మా యొక్క స్థితిగతుల మీద కూడా ఆశీ ఆశీస్సులు ఉంచాలని కూడా వారిని ప్రార్థించడం జరిగింది. ముఖ్యంగా మా ముదిరాజులను బీసీడీ నుంచి ఏకి మార్చాలని ఎన్నో ఏండ్లుగా మేము పోరాటం చేస్తున్నాం. మరి అది కూడా తీరాలని, మా పిల్లలకు మంచి చదువులు రావాలని, మంచి మంచి ఉద్యోగాలలో భర్తీ అవ్వాలని ఆకాంక్షిస్తూ.